హాయ్ అండి. ఇవాళ సండే. రాజకీయాలు ఇంకా ఊరికేను ప్రత్యర్థులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు వాళ్ళ గురించి ఒక పక్కన పెట్టేసేద్దాం, మనం చక్కగా మాట్లాడుకుందాము. మరి నన్ను చూసి చాలా కోపగించుకుంటున్నారు నా మిత్రులు, తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు. అంతగా కోపగించుకోకండి, ఎందుకంటే మనందరం కూడా మనుషులమై పుట్టాము, మనుషులమయ్యే చచ్చిపోతాము. మరి మనుషుల మీద కోపతాపాలు ఉండకూడదండి. ఎవరైనా మనని క్రిటిసైజ్ చేసిన వాళ్ళని ఆ క్రిటిసిజం అనేది ఒక చక్కటి ఒక సెన్స్లో తీసుకోవాలి కానీ, ఒక చక్కటి స్పిరిట్లో తీసుకోవాలి కానీ, వాళ్ళ మీద చెప్పిన వాళ్ళు వాళ్ళ అన్న వాళ్ళ మీద పడి ఆడవటము, లేకపోతే వాళ్ళని తిట్టటము, దానివల్ల లాభం ఏం లేదండి. కాబట్టి చక్కగా అందరం నవ్వుకుంటూ ఆనందంగా ఉందాము. పైగా ముఖ్యంగా పొలిటీషియన్స్ అంటే ఒక సెటైరికల్గా ఉండే మనుషులు అనమాట. వాళ్ళని చూసి మాలాంటి వాళ్ళు అందరూ కూడాను, మాలాంటి ఆథర్స్, మాలాంటి రైటర్సు అన్ని ఏం చేస్తారంటే వాళ్ళ మీద చాలా చక్కగా సెటైర్స్ వేసుకుంటూ వాళ్ళ చక్కగా చక్కగా హ్యూమరస్ స్టోరీస్ అల్లుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళంటే నాకు ఇష్టము, ఎందుకంటే వాళ్ళు నాకు ఒక మెటీరియల్ అనమాట, ఒక సబ్జెక్ట్ అనమాట. నాకు ఏదైనా ఒక వీడియో చేయాలి అంటే డెఫినెట్గా వాళ్ళే నాకు మెటీరియల్ అవుతారు. కాబట్టి నాకు I love politicians, I love politics. కాబట్టి సరే, అవి పక్కన పెట్టేసేద్దాం. ఇవాళ weekend కాబట్టి సాధ్యమైనంత వరకు నాకు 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 ఇష్టమైనవి, మీకు నచ్చేవి, నాకు ఇష్టమైన వాటిల్లో మీకు నచ్చేవి నేను మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. సో సాటర్డే ఆంధ్రప్రదేశ్లో మందు ప్రియులు చాలామంది చక్కగా వాళ్ళకి ఉల్లాసంగాను ఉత్తేజంగాను ఉండి ఉంటుంది. అందులో ఫస్ట్ weekend వచ్చింది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినట్టు, ఆయన వాగ్దానం చేసినట్టుగాను మంచి మంచి బ్రాండెడ్ మందు సామాను చాలా చౌకగా తెస్తాను నేను, మీ అందరికీ అందిస్తాను, నాది ఇదే ఉద్దేశము, నా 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 జీవితం అయిన దృక్పథం ఇదే, నాకు నా డెస్టినేషన్ ఇదే అన్నట్టుగా ఆయన చాలా మీటింగ్లలో చెప్పారు. కాబట్టి సరే, బాగానే ఉంది. కాబట్టి ఏంటంటే ఆ మందుకు సంబంధించిందే మనం మాట్లాడుకుంటున్నాం ఇవాళ. ఈ మందు గురించి చెప్పాలి, మాట్లాడుకోవాలంటే మొఘల్స్ మన దేశాన్ని 331 సంవత్సరాలు పరిపాలించారండి వాళ్ళు. దాదాపు 1526 నుంచి 1857 దాకాను వాళ్ళు పరిపాలించారు, 331 సంవత్సరాలు. కాబట్టి వాళ్ళల్లో ఏంటంటే చాలామంది వాళ్ళు మందు ప్రియులు అనమాట, చక్కటి బ్యూటిఫుల్ వాళ్ళు. అందులో ఫారిన్ కంట్రీసు ఆ రోజుల్లో షిప్పుల్లోనూ అటు ఇటు బాగా తిరుగుతూ ఉండేవాళ్ళు, చాలా లగ్జరియస్గా ఉండేవాళ్ళు. కాబట్టి మంచి మంచివి మందు బాటిల్స్ మొత్తం ఆ షిప్ నిండా వేసుకొస్తూ ఉండేవాళ్ళు అనమాట, ఫారిన్ లిక్కర్స్. దానిలో ముఖ్యంగా ఫ్రెంచ్ వైన్స్, ఫ్రెంచ్కి సంబంధించిన వైన్స్ కావచ్చు, యూకేకి సంబంధించిన వైన్ అనేది చాలా మంచి చక్కటి మంచి ఒక ఈ మందు ప్రియులకి అంటే అదేంటంటే ఒక ఆనందంగా తేలియాడి, మామూలుగా అది మనం కాఫీ టీలు తాగినట్టుగా వైన్ తాగుతారు అక్కడ ఫారిన్లో కూడా లేడీస్. నేను చూసిన ఒక చాలా కంట్రీస్లో నేను చూసింది, నా కళ్ళతో నేను చూసింది విషయం కాబట్టి నేను చెప్తున్నాను. సో ఈ వైన్ ప్రియులు కాబట్టి దీనిలో మొఘల్స్ వాళ్ళు ఎవరైనా జమీందారులు వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో బాగా డబ్బులు సంపాదించి బాగా చక్కగా విలాసవంతమైన జీవితాలు గడిపిన వాళ్ళల్లో విలాసాలు ఎలా ఉంటాయంటే వైను లేనిదే విలాసం లేదు అని అంటారు. కాబట్టి ఈ వైన్తో what a విలాసవంతమైన జీవితం గడిపారు. అట్లాంటిది Jahangir అనేవాడు 1605 నుంచి 1627 వరకు పరిపాలించాడు Jahangir మన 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 దేశాన్ని. అయితే ఆయన 1620 సంవత్సరంలో అమెరికా నుంచి ఒక ఎమరాల్డ్ తెచ్చుకున్నాడు. చక్కటి చాలా చాలా అసలు అది మామూలు ఎమరాల్డ్ కాదు, అత్యద్భుతమైనది, చాలా మంచిది, చాలా శ్రేష్టమైనది. అప్పుడు ఆ రోజుల్లో దాని గురించి చాలా బాగా చెప్పుకున్నారు అని రాశారు అని అది నేను చదివాను. కాబట్టి ఏంటంటే ఆ ఎమరాల్డ్ కొలంబియాకి సంబంధించిన మైన్స్లో దొరికిందనమాట ఎమరాల్డ్. దాన్ని ఆక్షను ఏదో వేస్తే అక్కడ అమెరికన్ గవర్నమెంట్ ఆ ఆక్షన్ నుంచి తెచ్చుకున్నారు, లేకపోతే ఆయనకి వాళ్ళు ఎవరో ఇచ్చి ఉండొచ్చు. ఏదైనప్పటికీ అక్కడ ఉన్న కొలంబియా నుంచి ఆ మైన్స్ నుంచి బయటికి తీసిన ఈ ఎమరాల్డ్ని మాత్రము, పచ్చ అంటారు కదా ఎమరాల్డ్ అంటే గ్రీన్ కలర్గా ఉంటుంది, అది నేను థంబ్నెయిల్లో పెడతాను. దాన్ని ఆయన తెచ్చుకున్నాడు, అక్కడి నుంచి కూడా ఇక్కడికి తెచ్చుకున్నాడు. ఆ ఎమరాల్డ్తో గోల్డ్ ఎనామిల్ ఈ రెండు కూడా కలిపి ఈ మూడు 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 కాంబినేషన్తో ఒక చక్కటి ఒక మగ్గు తయారు చేశారు. దాన్ని చాలీస్ అంటారండి లాటిన్ భాషలో. ఈ వైన్ మగ్గు గంధపు గిన్నెలాగా ఉంటుంది కదా, దాన్ని చాలీస్ అంటారన్నమాట. దాన్ని అలా ప్రొనౌన్స్ చేయాలన్నమాట, చాలీస్ అనాలన్నమాట. అయితే చాలా అందమైన మగ్గు, చాలా అట్లాంటివి ఆయన దగ్గర ఆయన స్పెషల్గా అదే ఆ చాలీస్తోనే తాగుతూ ఉండేవాడట Jahangir అనేవాడు. కాబట్టి అది ఆ విధంగాను ఆ Jahangir పరిపాలనలో ఈ మగ్గు, ఎమరాల్డ్ మగ్గు అనేది చాలా కూడా ప్రసిద్ధి చెందింది. సో ఇన్ని 1620 అంటే దాదాపు 800 సంవత్సరాల నాటి మాట అనమాట. ఈ చాలీస్కి, ఈ మగ్గు ఎమరాల్డ్ మగ్గుకి, ఎమరాల్డ్ చాలీస్కి ఈ 800 సంవత్సరాల చరిత్ర ఉన్నదనమాట. ఆ రోజుల్లో ఎవరికి ఎంత గోల్డ్ ఉన్నది, ఎవరికి ఎంత వజ్రాలు వైఢూర్యాలు, ఇగో ఈ నవరత్నాలు ఎవరికి ఎంత ఉంది, ఎవడు ఎంత సంపాదించగలిగాడు అంటే ఎవడు ఎంత ఎక్వైర్ చేసి తన దగ్గర పెట్టుకున్నాడు అంటే అదే వెల్త్ అనమాట. అఫ్కోర్స్ గుర్రాలు లేకపోతే ఆడవాళ్ళు వాళ్ళని కూడా పెట్టుకునేవాళ్ళు. ఈ వెల్త్లో ఇవి కూడా ముఖ్యం అనమాట. ఈ బంగారము, నవరత్నాలకు చెందిందే ఈ ఎమరాల్డ్ గొండను Jahangir. ఈ ఈ మొఘల్ సామ్రాజ్యానికి లో ఒక చక్రవర్తి అయిన Jahangir కూడా, Jahangir గురించి మనం చాలాసార్లు లోగడ మనం చర్చించుకున్నాం. Jahangir అనే అతను పాపం అర్జున్ సింగ్ అనే ఆయన్ని సిక్కుల మత గురువు, 8వ గురువు అనుకుంటాను, ఆయన్ని చంపించేసాడు అని. అందుకే సిక్కులకి Jahangir అంటే ఇష్టం లేదు. అందుకే ఆ మధ్య కరీనా కపూర్ తన కొడుక్కి Jahangir అని పేరు పెట్టుకుంటే వాళ్ళందరూ ఆగం గొడవ గొడవ చేస్తే తర్వాత ఆవిడ జై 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 అని పిలవటం మొదలుపెట్టింది. ఏది ఏమైనప్పటికీ సరే ఎవరి మతాలు ఎవరి నమ్మకాలు వాళ్ళవి, వాళ్ళ నమ్మకం వాళ్ళది. మరి కరీనా కపూర్ ఒక ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుంది కాబట్టి డెఫినెట్గాను ఆడది ఏ ఏ ఎవరిని ఏ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అతని మతంలోనూ అతని ఆచార వ్యవహారంలోకి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి మరి తను కన్న పిల్లాడిని కూడాను తన కన్న పిల్లాడికి కూడాను మరి ఆ ముస్లింకి సంబంధించిన పేరు పెట్టుకుంది. అంతకుముందు కూడాను మొదటి కొడుకు కూడాను తైమూర్ అనే పేరు పెట్టుకుంది. తైమూర్ అనే అతను తైమూర్ అనే అతను ఏంటంటే ఆయన కూడాను ఒక కర్కోటకుడుగాను మనం పాలించిన రాజుల్లో ఆయన ఒక కర్కోటకంగాను ఒక లెక్కగట్టే మనిషి అనమాట. అప్పుడు కూడా అట్లాగే గొడవ చేశారు. ఏది ఏమైనప్పటికీ ఒక రకమైన ఈ కరీనా కపూర్ తన బిడ్డల విషయంలో వాళ్ళ పేర్ల విషయంలో పూర్తిగా వివాదాస్పదంగాను నిలిచిపోతూ ఉంటుంది. అట్లాగూ ఆవిడ కొడుకు Jahangir అని చెప్పాం కదా, అట్లాగూ ఒరిజినల్ Jahangirకి చెందిన ఈ emerald chalice అనే దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకున్నాము. చాలా బాగుంటుంది. అది ఒకసారి నా థంబ్నెయిల్లో ఉంటుంది చూడండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.